నమస్తే, welcome to U9 news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న కరోనా కేసులు కారణం వెల్లడించిన WHO. బీఆర్ఎస్కు తంగళ్లపల్లి జెడ్పీటీసీ మంజుల దంపతులు రాజీనామా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఖరారు. అనేక దేశాల్లో కరోనా కేసులు వెలుగు చూస్తున్న నేపథ్యంలో WHO కీలక సూచనలు చేసింది. ఇక వ్యాధి వ్యాప్తి తీరును జాగ్రత్తగా పరిశీలించాలని, వైరస్ జినోమ్ సీక్వెన్స్కి సమాచారంగా ఎప్పటికప్పుడు పంచుకోవాలని పేర్కొంది. ఈ మేరకు WHO సాంకేతిక విభాగం chief doctor Maria van Kerkhove కీలక వీడియో సందేశం విడుదల చేశారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఊపిరితిత్తులు సంబంధిత ఇన్ఫెక్షన్ల పెరుగుదల వెనుక కారణాలు డాక్టర్ కేర్కోవా వివరించారు. ఇక హాలిడే సీజన్, ప్రజలు పెద్ద ఎత్తున వేడుకల్లో పాల్గొనడం తదితర కారణాలతో కేసులు పెరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇక కోవిడ్ వైరస్తో పాటు ఇన్ఫ్లుయెంజా, బ్యాక్టీరియా, ఇతర పలు రకాల వైరస్లు వ్యాప్తి చెందుతున్నాయని తెలియజేశారు. ఇంకొక అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైనటువంటి బీఆర్ఎస్ను వీడేందుకు ఆ పార్టీ నాయకులు సిద్ధమవుతున్నట్లు ఇటీవలే తరచూ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో అధికార పార్టీ నాయకులతో మంతనాలు కూడా జరుగుతున్నట్టు ప్రచారము జరిగింది. మాజీ మంత్రి మల్లారెడ్డి వంటి నాయకులు కాంగ్రెస్కు మద్దతిస్తామని బాహాటంగానే ప్రకటించారు. ఇక తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల జెడ్పీటీసీ పుర్మాని మంజుల జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆమె భర్త పుర్మాని లింగారెడ్డి బీఆర్ఎస్కు టాటా చెప్పేశారు. ఇక నిన్న పార్టీకి రాజీనామా చేశారు. ఇక మంజుల రెండుసార్లు తంగలంపల్లి జెడ్పీటీసీగా గెలుపొందారు. ఇక రాజీనామా అనంతరం మంజుల దంపతులు మాట్లాడుతూ పార్టీలో తమకు సరైన గుర్తింపు లభించడం లేదని అందుకే రాజీనామా చేసినట్టు తెలిపారు. వీరిద్దరూ త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఖరారైంది. ఈ నెల 17న ఆయన దేశ రాజధాని ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం అధికారికంగా ప్రకటించింది. ఇక మంత్రివర్గ విస్తరణ గురించి హైకమాండ్తో ఆయన చర్చించనున్నారు. మంత్రివర్గ కసరత్తు ఇప్పటికే పూర్తయినట్టు తెలుస్తుంది. ఇక హోం, విద్య, సాంఘిక సంక్షేమ, మున్సిపల్ వంటి కీలక శాఖలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. నామినేటెడ్ పదవుల గురించి కూడా అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. ఇక లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పదవులు పంపిణీ జరుగుతున్నట్టు సమాచారం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరాక డ్రగ్స్పై ప్రత్యేక దృష్టి సారించింది. ఇక మాదక ద్రవ్యాలు ఉక్కుపాదం మోపుతామని, తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని, డ్రగ్స్తో దొరికితే ఎంతటి వారైనా వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కూడా ఇలాంటి ప్రకటనే చేశారు. ఇక ఈ నేపథ్యంలో గత రాత్రి హైదరాబాద్ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లోని పలు పబ్బులపై పోలీసులు దాడులు నిర్వహించారు. తనిఖీల్లో తొలిసారి స్నీపర్ డాగ్స్ను ఉపయోగించారు. ఇక న్యూ ఇయర్ వేడుకలు సమీపిస్తుండటంతో సెలబ్రేషన్స్ కోసం పబ్లు సిద్ధమవుతూ ఉన్నాయి.
వేడుకల్లో మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి విస్తృతంగా ఉపయోగించే అవకాశం ఉందని, పెద్ద ఎత్తున వాటి క్రయ విక్రయాలు జరిగే అవకాశం ఉందని వచ్చిన సమాచారంతో జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ 10, 36, 45లోని పలు పబ్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఇక తనిఖీలకు సంబంధించినటువంటి వివరాలను పోలీసులు త్వరలో వెల్లడించనున్నారు. టీడీపీ యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర నేటితో ముగియనుంది. ఇక విశాఖలోని శివాజీనగర్లో యాత్ర పరిసమాప్తం కానుంది. ఈ ఏడాది జనవరి 27న కుప్పంలో శ్రీ వరదరాజేశ్వర స్వామి పాదాల చెంతన ప్రారంభమైన యాత్ర 97 అసెంబ్లీ నియోజకవర్గాలు, 232 మండలాలు, 2028 గ్రామాల మీదుగా కొనసాగింది. ఇప్పటి వరకు 3032 కిలోమీటర్ల మేర పాదయాత్ర కొనసాగింది. ఇక 70 బహిరంగ సభల్లో లోకేష్ ప్రసంగించారు. ఇక చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో పాదయాత్రకు 79వ రోజు పాటు తాత్కాలిక విరామాన్ని ఇచ్చారు. పాక్లో తలదాచుకుంటున్నటువంటి Mumbai under world don Dawood Ibrahim ఆసుపత్రి పాలైనట్లు తెలుస్తుంది. ఇక విషప్రయోగం కారణంగా అతడి ఆరోగ్యం క్షీణించినట్టు వదంతులు బయలుదేరాయి. ఇక దావూద్ ఇబ్రహీం కరాచీ ఆసుపత్రిలో చేరినట్లు పాక్ జియో టీవీ పేర్కొంది. ఇక అతడిపై విషప్రయోగం జరిగినట్టు వ్యాపిస్తున్నటువంటి వదంతుల గురించి కూడా ప్రస్తావించింది. 1996లో ముంబై వరుస పేలుళ్లకు కారకుడైనటువంటి దావూద్ ఇబ్రహీం కరాచీలో తలదాచుకుంటున్న విషయం తెలిసిందే. ఇక పాక్ సాయంతో దావూద్ భారత్లో పాటు అంతర్జాతీయ దర్యాప్తు సంస్థలకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. ఇక 2003లో అతడిపై గ్లోబల్ టెర్రరిస్టుగా ముద్ర పడింది. ఇక దావూద్ 1955లో మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో జన్మించాడు. ఆ తర్వాత కుటుంబంతో సహా ముంబైకి వలస వెళ్లాడు. 1970లో ముంబై అండర్ వరల్డ్లో అతడు అంచెలంచెలుగా ఎదిగా క్రమక్రమంగా తన పరపతిని పెంచుకుంటూ వెళ్లాడు. ఇక కనీవిని ఎరుగని దారుణాలకు పాల్పడే అతడి గ్యాంగ్కు అప్పట్లో డి కంపెనీగా పేరు స్థిరపడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇక చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చిన ఓ దళిత బాలికను నర్సు కాలితో తొక్కి పరీక్షిస్తూ అవమానించింది. జిల్లాలోని కాట్రేని కోనకు చెందినటువంటి నేలపాటి భాస్కర్రావు తన 10 ఏళ్ల మనవరాలు కాలునొప్పితో బాధపడుతుంటూ ఆదివారం స్థానిక ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి తీసుకుని వెళ్లాడు. అయితే అక్కడున్న నర్సు మణికుమారి మాత్రం చిన్నారి కాలును తన కాలితో తొక్కి పరీక్షించింది. ఇక చికిత్స ఏమీ చేయకుండానే అమలాపురం ఆసుపత్రికి తీసుకెళ్లమని సూచించింది. దీంతో భాస్కర్రావు నర్సుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రోగిని అవమానించినందుకు పై అధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. దీంతో నర్సు క్షమాపణ చెప్పింది. కాగా సదరు నర్సు డిప్యుటేషన్పై తమ ఆసుపత్రిలో పనిచేస్తుందని ఆసుపత్రి వైద్యుడు నిఖితా తెలిపారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చూస్తామని చెప్పారు. యువగళం పాదయాత్రను కొనసాగిస్తున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కుడి చేతికి ఆదివారం స్వల్ప గాయమైంది. అభిమానులకు అభివాదం చేస్తున్న సమయంలో ఓ వ్యక్తి లోకేష్ చేతిని అందుకొని బలంగా నొక్కడంతో ఈ గాయమైంది. చీలమండం నరంపై ఒత్తిడి పడడంతో స్వల్పంగా వాపు వచ్చింది. ఇక పాదయాత్ర పరవాడ మండలంలోకి ప్రవేశించిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయినప్పటికీ లోకేష్ పాదయాత్రను యథావిధిగానే కొనసాగించారు. ఇక గాయానికి ఐస్ ముక్కలతో మర్దనా చేస్తూ ముందుకు కదిలారు. అయితే అభిమానులతో కరచాలనానికి ఎడమ చేతిని ఉపయోగించారు. కాగా యువగళం పాదయాత్ర 225 రోజు తోటాడ స్మార్ట్ సిటీ నుంచి మొదలుపెట్టారు. భరణికం గ్రామం వద్ద పాదయాత్ర పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలోకి ప్రవేశించింది. ఈ సందర్భంగా టీడీపీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. సిరసపల్లి, వెంకటాపురం, పరవాడ, గొర్లవానిపాలెం, చింతల గొర్లవానిపాలెం, జూజువానిపాలెం, Desapatrunipalem steel plant gate sector 10, bus stop sector 5 complex మీదుగా పాదయాత్ర సాగింది. పరవాడ సంతబయలు వద్ద పంచగ్రహాల ప్రజలతో లోకేష్ సమావేశం మేరకు ఎల్జీ పాలిమర్స్ బాధితులకు, పరవాడ గ్రామ డ్వాక్రా మహిళలకు, కాపు సామాజిక వర్గీయులకు, నిరుద్యోగులు వారి సమస్యలపై లోకేష్కు వినతి పత్రాలు అందించారు. ఇక టీడీపీ ప్రభుత్వం 3 నెలల్లో అధికారంలోకి వస్తుందని, న్యాయమైన వినతులు పరిశీలిస్తామని ఆయన హామీ ఇచ్చారు. గాజాలో అతిపెద్ద సొరంగాన్ని గుర్తించామని ఇజ్రాయెల్ సైన్యం ఆదివారం ప్రకటించింది. ఇక సరిహద్దు వద్ద ఎరేజ్ క్రాసింగ్కు 400 మీటర్ల దూరంలో దీన్ని గుర్తించినట్లు వెల్లడించింది. ఇక చిన్న వాహనాలు సునాయాసంగా ప్రయాణించేంత పెద్దదిగా ఈ సొరంగం ఉందని వివరించింది. ఈ సొరంగం నిర్మాణానికి కొన్నేళ్లు పట్టి ఉండొచ్చని, భారీగా నిధులు ఖర్చయి ఉండొచ్చని ఇజ్రాయెల్ సైన్యం భావిస్తోంది. అక్టోబర్ 7న దాడుల సూత్రధారి హమస్ చీఫ్ సోదరుడు మహ్మద్ ఈ ప్రాజెక్టుకు నేతృత్వం వహించినట్లు సైన్యం వెల్లడించింది. ఈ సొరంగం తాలూకా వీడియోను కూడా ఇజ్రాయెల్ సైన్యం విడుదల చేసింది. సొరంగంలో భారీ ఎత్తున ఆయుధాలు కూడా లభ్యమయ్యాయని ఇజ్రాయెల్ అధికారులు తెలిపారు.
عشان تقيل. لمين الزاوية اللي
بس عادي، ايش أنا في مية هنا يا جماعة هي.
هذه المي نشفة.
هي لا.
يعني نظافة الباب اللي قالوا انه بحمل.
صور هذا أبوي.
ليه؟
الفتحي خلص راح.
పై చదువుల కోసం విదేశాలకు వెళ్లేవారు రాసే ఆంగ్ల పరీక్ష టోఫెల్కు కీలక మార్పులు రానున్నాయి. ఇకపై పరీక్ష రాసే అభ్యర్థులు వ్యక్తిగత అవసరాలు నేపథ్యానికి అనుగుణంగా పరీక్ష పేపర్ను సిద్ధం చేస్తామని ఎడ్యుకేషనల్ టెస్టింగ్ సర్వీస్ సీనియర్ ఉపాధ్యక్షుడు రోహిత్ శర్మ తాజాగా మీడియాకు తెలిపారు. ఉదాహరణకు జర్మనీ, భారత్ విద్యార్థులకు వారి పూర్వపరాపాలకు అనుగుణంగా వేరువేరు పరీక్షలు పేపర్లు ఉంటాయని వివరించారు. అభ్యర్థి చదవబోయే కోర్సుకు అనుగుణంగా కూడా మార్పులు ఉంటాయని వివరించారు. ఇక పరీక్షలో ఆర్టిఫిషియల్గా ఇంటెలిజెన్సీ సాంకేతికాలను ఉపయోగించుకుంటామని పేర్కొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు హైదరాబాద్లో జనసేన పవన్ కళ్యాణ్ ఇంటికి రావడం రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగానూ మారింది. ఈ భేటీపై జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మీడియాకు వివరాలు తెలిపారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వివిధ అంశాలపై 2.5 గంటల పాటు చర్చిస్తారని వెల్లడించారు. ఇక రాష్ట్ర ప్రజలకు మంచి భవిష్యత్తు అందించే దిశగా చర్చలు సాగాయని తెలిపారు. ఇక వైసీపీ విముక్త ఏపీ కోసం ఎలా కలిసి పనిచేయాలో చర్చించుకున్నట్లు నాదెండ్ల వివరించారు. ఎన్నికలకు ఎలా వెళ్లాలనే వ్యూహంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చించారు. ఇక ఏపీకి చక్కటి పరిపాలన ఎలా అందించాలనే దానిపై చర్చ జరిగింది. పార్టీ పరంగా సంస్థాగతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలకు కూడా సమావేశంలో ప్రస్తావనకు వచ్చాయి. ఇక భవిష్యత్తులోనూ రెండు పార్టీ శ్రేణులు ఐక్యంగా ముందుకు వెళతాయి. ఇక మిగతా విషయాలు త్వరలో వెల్లడిస్తామని నాదెండ్ల పేర్కొన్నారు. మెక్సికోలో కాల్పుల మోతా మోగింది. ఇక గువానాజువాటోలో రాష్ట్రంలోని సాల్వాటియోరా పట్టణంలో ఆదివారం తెల్లవారుజామున క్రిస్మస్ సీజన్ పార్టీ నుంచి ఇళ్లకు తిరిగి వెళ్తున్న వారిపై ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో 16 మంది మృత్యువాత పడ్డారు. పలువురికి తీవ్రంగానూ గాయపడ్డారు. పోసాడా అని పిలిచే క్రిస్మస్ పార్టీ తర్వాత ఈవెంట్ హల్చల్ నుంచి జనాలు బయటకు వస్తున్న సమయంలో దుండగుడు కాల్పులకు తెగపడ్డాడని స్థానికులు మీడియా కథనాలు వెల్లడించాయి. కాగా మెక్సికోలోని సలామాకాం నగరంలో జరిగినటువంటి మరో కాల్పుల ఘటనలో నలుగురు వ్యక్తులు మరణించారు. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. ఇదిలా ఉంచితే మెక్సికో రాజధాని మెక్సికో సిటీకి నైరుతి దిశలో 130 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టెక్సాకల్ టిట్లాన్ గ్రామంలో చోటు చేసుకున్నటువంటి ఘర్షణ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక సాయుధులు, క్రిమినల్ గ్యాంగ్ స్థానికుల మధ్య ఘర్షణతో అక్కడ హింస చెలరేగింది. ఈ ఘటనలో 11 మంది ప్రాణాలు కోల్పోయారని పోలీసులు తెలిపారు. వేట కొడవళ్లు, వేట తుపాకీలతో దాడులు చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి దృశ్యాలు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.